Hello guys, welcome back Shiva Vibes. Kingdom ఇది Vijay Deverakonda Kingdom. So first time భయ్యా ఒక టైర్ 2 యాక్టర్ సినిమాకి టైర్ 1 రేంజ్ లో రెస్పాన్స్ రావడం, అది జస్ట్ teaser కి. నిజంగా ఇప్పుడు విజయ్ దేవరకొండ kingdom, అదే VD12 నుంచి kingdom అనే పేరైతే ఫిక్స్ అయింది. ఈ సినిమా అయితే మే 30న రిలీజ్ కాబోతుంది ఈ సంవత్సరంలో అయితే. సో నా తెలిసినంత వరకు జస్ట్ ఆ teaser చూడగానే నాకైతే అనిపించింది భయ్యా కుమ్మేయబోతున్నాడు అని. ఎందుకంటే మారణ హోం అసలు రక్తపాతం అది ఎలా ఉంటుందో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా విజయ్ దేవరకొండ యాక్షన్స్ చూడాలనుకునే వాళ్ళకి ఈ సినిమా యాప్ట్ అనమాట. సో టైటిల్ కూడా కొంచెం అసలు విభిన్నంగానే పెట్టారు kingdom అని. సో ఆ kingdom లో కింగ్ వచ్చేసి విజయ్ దేవరకొండ. సో చాలా రక్తపాతాలు అయితే జరుగుతాయి, వాళ్ళందరి కోసం ఒకడు నిలబడతాడు. సో వాడే విజయ్ దేవరకొండ. సో మొత్తానికి సింపుల్ గా ఇది అయ్యే స్టోరీ. సో ఇక్కడ మెస్పరైజింగ్ అసలు మెంటల్ ఎక్కించింది ఎవర్రా అంటే ఎన్టీఆర్ వాయిస్. ఇక అసలు మామూలు లేదనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మెయిన్ గా తను ఇచ్చే వాయిస్, విజయ్ దేవరకొండ ఎంట్రీ ఒక్క నిమిషంలో అవుతుంది, ఒక్క నిమిషం చోట అక్కడ ఉంటుంది మెంటల్ మాస్ అంతే. ఆ వాయిస్కి గూస్బంప్స్ వచ్చేసాయి నాకైతే నిజంగా. అసలు నాకు తెలిసినంత వరకు విజయ్ దేవరకొండ లాస్ట్ వాయిస్ ఇస్తాడు, ఆ వాయిస్ ఏం నాకు అంత పెద్ద ఇంపాక్ట్ కలిగించలేదు కానీ బట్ టైగర్ వాయిస్ మాత్రం మామూలుగా లేదు, గూస్ బంప్స్ తెప్పించింది. అండ్ మెయిన్గా టైగర్ వాయిస్ అండ్ మెయిన్గా విజయ్ దేవరకొండ స్క్రీన్ ప్రెజెన్స్ అక్కడ ఎంట్రీలో నిజంగా ఒక పీక్ స్టేజ్ తీసుకెళ్ళామన్నమాట ఈ teaser ఇంపాక్ట్ అయితే. సో నిజంగా చాలా మార్వలస్గా కట్ చేశారు teaser ని కూడా. ఒక మారణ హోమాన్ని ఇంత క్లీన్గా ప్రెజెంట్గా ఒక కింగ్ వచ్చి ఎలా వాళ్ళని సేవ్ చేయబోతాడు, ఒకడు వచ్చి అడ్డంగా ఎలా నిలబడబోతాడు అనేది మన సినిమాలో చూడాలి. సో ఇంకా డైలాగ్ విషయంలో, స్క్రీన్ ప్రెజెన్స్ విషయంలో, బాడీ బిల్డింగ్లో విజయ్ దేవరకొండ టాప్ నాచ్ కనపడతాడు భయ్యా. సో చూడాలి మళ్ళీ. ఇంకొకటి ఏంటంటే డైలాగ్ చెప్పేటప్పుడు అంత మాసివ్గా ఇంకా ఎక్కువగా పెట్టాలి విజయ్ దేవరకొండ అనిపిస్తుంది. సో నాకు తెలిసి ఖచ్చితంగా ఆ ఫుల్ఫిల్ చేస్తాడు. చాలా వరకు చాలా రోజుల నుంచి వెయిట్ చేశా, ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ మాస్ మసాలా తీస్తే బాగుంటుంది. విజయ్ దేవరకొండ మంచి క్రేజ్ ఉంది, ఖచ్చితంగా ఒక మాస్ ఆడియన్స్లో ఒక పల్స్ని అంటే మాస్ ఆడియన్స్ని పుల్ చేయాలంటే థియేటర్కి తనకంటూ ఒక సపరేట్ మాస్ ఫ్యాన్స్ రావాలంటే ఖచ్చితంగా మాస్ సినిమాలు తీయాలి. ఎంత లవ్ స్టోరీలు తీసినా లేకపోతే హీరోయిన్ సినిమాలు తీసినా వేస్ట్, ఒక మాస్ ఫ్యాన్ బేస్ ఉంటేనే ఇక్కడ ఉంటాయమ్మా విత్తనాలు, లేకపోతే కష్టం ఇండస్ట్రీలో. సో మొత్తానికి అయితే పర్ఫెక్ట్ టైంలో పడుతుంది VD12 అదే kingdom సినిమా అయితే విజయ్ దేవరకొండకి. సో చూద్దాం, ఫుల్ సక్సెస్ రావాలని కోరుకుందాం. అండ్ మెయిన్గా నాకు ఎన్టీఆర్ గారి వాయిస్లో ఎప్పుడు చూసినా నార్మల్గా ఇస్తూ ఉంటారు, చాలా వాయిస్ ఓవర్లు ఇచ్చారు ఇప్పటికే. బట్ ఈ సినిమా ఈ teaser వాయిస్కి వచ్చేపాటికి మంచి డెప్త్ ఉంది భయ్య, చాలా డెప్త్గా చెప్పారు నిజంగా, అసలు చాలా ఇంపాక్ట్ఫుల్గా చెప్పారు అనమాట teaser లో. సో చూడాలి ఇది ఎంత ఇంపాక్ట్ ఇస్తుందో జనాల్లో ఈ teaser. అండ్ మీకేమనిపించింది గాయస్ ఈ teaser లో ఎన్టీఆర్ వాయిస్ అండ్ వీడి అదే విజయ్ దేవరకొండ స్క్రీన్ ప్లేస్ తప్పకుండా మనకు ఆటోలో తెలియజేయండి మళ్ళీ. అండ్ ఇంకెంత కలిసి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి వెళ్ళేటప్పుడు. Be subscribe to Shiva Vibes.